కేంద్ర యువజన సంఘం అధ్యక్షులు shyam kuruma గారిని మాట్లాడవలసిన కోరుతున్నాం. స్వామి ఇప్పుడు స్వామి అయ్యిండు, నేను తమ్ముడు అంటున్నా.
సభాధ్యక్షులు గణేష్ అన్న గారికి, అలాగే ముఖ్య అతిథి మన జాజుల శ్రీనన్న గారికి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, అన్ని వర్గాల అధ్యక్షులకు కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. కార్యాచరణ ఏ పార్టీ అయితే మాట ఇచ్చిందో, ఏ పార్టీ అయితే రిజర్వేషన్ ఇస్తా అని చెప్పని అన్నదో, ఏ పార్టీ అయితే మేము బీసీల వైపే ఉంటామని అన్నారో, ఫస్ట్ ఆ పార్టీ నాయకులను రోడ్ల మీద తిరగకుండా ఫస్ట్ అడ్డుకోవాలి. ఎక్కడికక్కడ బీసీ ఎమ్మెల్యేలు కానీ, మాట్లాడని ఎంపీలు కానీ, ఎవరైతే మంత్రులు కానీ, బీసీల గురించి చిత్తశుద్ధి లేని నాయకులు ఎవరైతే ఉన్నాడో మనకు మాట ఇచ్చినటువంటి పార్టీల నాయకులను ఇంట్ల దగ్గర నుంచి బయటికి వెళ్లకుండా, బయటికి వెళ్ళినోని రోడ్ల మీదనే ఫస్ట్ మాట్లాడాలి, అడ్డుకోవాల్సిందే. ఎందుకంటే ఏం పుణ్యానికి వచ్చామా బీసీలు అంటే? అంటే రోషాలు పౌరుషాలు లేవా? ట్యాక్సులు కడతలేమా? ఈ నిజంగా ప్రభుత్వానికి రావడానికి బీసీలు కారణం కాదా? అంటే గద్దెనెక్కేంత వరకు ఒక మాట, గద్దెనెక్కినాక ఒక మాట. అంటే మేము ఏ విధంగా అయితే ఒక ఎన్నో సంవత్సరాల తర్వాత మీరు నిజంగా కులగణన చేస్తున్నారని చెప్పేసి అనుకొని స్వాగతిస్తే మా నోటికాడికి వచ్చిన కూడుని లాక్కుంటారా? అలాగే చేయాల్సినటువంటి పార్టీ అవకాశం ఉన్నప్పటికీ కూడా వాళ్ళేమో బీసీ సీఎంని చేస్తున్నటువంటి పార్టీ కూడా వాళ్ళు కూడా ద్వంద్వ వైఖరితో ఉన్నారు. అంటే ఈ పార్టీ అంతే, ఆ పార్టీ అంతే. మరి మేము పిచ్చోళ్ళం అంటున్నాం బీసీలం. అందుగురించే ఒక్కటే బీసీ యువకులకు కానీ, విద్యార్థులకు కానీ, కుల సంఘాల అధ్యక్షులకు కానీ నేను ఒకటే విన్నపించేది, పార్టీల జెండాలు వదలండి. ఎవరైతే పార్టీల జెండాలు అంటు పెట్టుకొని ఉన్నారో వాళ్ళు వదిలిపెట్టండి. మన జాతి గురించి రోడ్డు ఎక్కండి. మన జాతి గురించి ఎవరైతే ఎంపీలు మాట్లాడారో వాళ్ళ ఇల్లు ముట్టడిద్దాం. ఖచ్చితంగా వాళ్ళ మెడలు వంచి పార్లమెంట్లో మాట్లాడు చేయకపోతే మాత్రం మన బీసీల పుట్టగతులు ఉండయి. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఊపు కానీ ఇంకెప్పుడు రాదు. ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి నాయకులందరూ ఇంత కరడు కట్టినటువంటి నాయకులు భవిష్యత్తులో కూడా రారని చెప్పేసి అని తెలియజేస్తూ, అన్న ఏ పిలిపించినా కూడా ఈ అసెంబ్లీ ముట్టడించేది కానీ, మంత్రాలయాలు ముట్టడించేది కానీ, ఇంకా ఈ ఇక్కడ పార్లమెంట్ స్తంభింపజేసే విధంగా ఢిల్లీలో ప్రోగ్రాంలు అయినా కూడా మేము సిద్ధమని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you, thank you స్వామి, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. తమ్ముడు అన్న స్వామి అంటున్నా, స్వామి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.